చెయ్యండి, చెప్పండి.
ఈరోజు ఒలింపిక్ వేదికగా దేశాన్ని గర్వించదగ్గ పరిస్థితుల్లో వినేష్ ఫోగట్ ఫైనల్స్ చేరుకుంది. అయితే ఇక్కడ 100 గ్రాముల అధిక బరువుతో ఈరోజు అనర్హతకి గురయ్యే పరిస్థితి. అయితే ఈ దేశ పాలకులైన కేంద్ర ప్రభుత్వం దీని మీద స్పందించే పరిస్థితి లేకుండా పోయింది. కనుకనే దేశవ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ సంఘాలుగా ఆందోళన చేస్తా ఉన్నాం. అంతర్జాతీయ వేదికలో చర్చలు జరిపించి ఈరోజు వినేష్ ఫోగట్ మళ్ళీ ఆడేదానికి అవకాశం కల్పించాలి. ఈ పని చేస్తేనే దేశంలో మహిళా క్రీడా స్ఫూర్తిని నిలిపేందుకు ఒక వీలవుతుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం గుర్తించాలి. అయితే గతంలో ఇదే వినేష్ ఫోగట్ లైంగిక వ్యతిరేకంగా బీజేపీ ఎంపీ బ్రిజ్భూషణ్ సింగ్ వ్యతిరేక పోరాటం చేసిన కారణంగానే ఈరోజు ఆవిడపైన కనీస స్పందన కూడా చేసే పరిస్థితిలో బీజేపీ లేదు. ఈ యొక్క చర్యను బీజేపీ మానుకోవాలి, లేకపోతే దేశంలో క్రీడాకారులు మళ్ళీ పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వ్యతిరేకంగా మారేదానికి అవకాశం ఉంది. కనుక దీన్ని అర్థం చేసుకుని అంతర్జాతీయ వేదికలు మళ్ళీ ఆవిడకి ఆడేందుకు గాను, దేశానికి ఒక స్వర్ణ పతకం తెచ్చేందుకు గాను వీలు కల్పించే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.